ఇవాళ సుప్రీంకోర్టులో ఓకే రైట్ ఇవాళ సుప్రీంకోర్టు ఏదైతే కేసును డిస్మిస్ చేసిందో ఆ కేసులో ఎలాంటి మెరిట్స్లోకి వెళ్ళలేదు. ఇక్కడ జరిగినటువంటి ఆర్గ్యుమెంట్ కేవలం హైకోర్టులో ఉన్నటువంటి అంశం ఆధారంగా సుప్రీంకోర్టు చెప్పినటువంటి మా మాటనే. కానీ ఈ ఇందిరా సహాని కేసు కానీ లేకపోతే ఇతర హార్డిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని దాటే అంశం పైన ఎలాంటి చర్చ జరగలేదు. సో మీరు స్వేచ్ఛగా హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో ఉన్నటువంటి జడ్జీలు మీ మీకు సంబంధించినటువంటి కేసును విచారించలేరని మీరు భావిస్తున్నారా అని అనుకున్నప్పుడు లేదు భావి లేదు సార్ వాళ్ళు విచారించగలుగుతారంటే మరి అక్కడికే పోండి అని చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ గవర్నమెంట్ విజయమో ఇంకోరు విజయమో కాదు, ఇది కేవలం ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెత్, ఇది మాత్రమే జరిగింది. రేపు హైకోర్టులో ఇదే తరహాలో ఉండదు. ఎందుకంటే అక్కడ జరిగేటువంటి ఆర్గ్యుమెంటు ఇందిరా సహాని కేసు వస్తుంది, Krishnamurthy versus Union of India case వస్తుంది, ఇట్లా అన్ని కేసులు వస్తాయి. కాబట్టి ఇక్కడ చే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం విన్ అయిందనో ఇంకోటని కాదు. నిజంగా విన్ అయ్యేది ఉంటే ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అనేకమైనటువంటి అడ్వకేట్లను, సిబ్బందిని, మంత్రులను ఇక్కడ దోలకంటే ఆ పిటిషన్లు వేసినటువంటి ఇద్దరు రెడ్లను మీరు ఊకొండా అంటే అయిపోతుంది. ఆ పని చేయకుండా అటువైపు నుంచి వాళ్ళని దోలిచ్చి, ఇటువైపు నుంచి మంత్రులను దోలిచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా బీసీలనందరినీ ఆశల పల్లెకిలో ఊరేగిస్తూ ఇవాళ ఆఖరికి హైకోర్టులో ఉన్నటువంటి మ్యాటర్ ఆడ ఉండగా రేపు జడ్జి గారు రిటైర్మెంట్, మళ్ళా రేపు ఏ ఎవరైతే ఎనిమిది తారీఖు అని చెప్పి చెప్పుకున్నారో ఆ జడ్జి గారు రిటైర్మెంట్ రేపు ఉన్నది. సో ఈ అన్ని అంశాలు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా కేసు ఇన్డెప్త్లోకి పోలేదు, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి విధానంతో రాలేదు ఇక్కడికి. కేంద్ర తమిళనాడు కేసును ఉదాహరించుకోనైనా ఆ రోజు జయలలిత గారు శపథం చేసి ఢిల్లీలో వచ్చి కూర్చొని అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారితోని మాట్లాడుకొని పార్లమెంటులో ఒక చట్టం చేసుకొని నైన్త్ షెడ్యూల్లో పెట్టుకొచ్చినటువంటి విధానం వేరు, ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తున్నటువంటి విధానం వేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సాటుంగా గొంగడి మాటన చీకట్లో వీళ్ళకు రిజర్వేషన్ కాగితం వీళ్ళ చేతిలో పెట్టొచ్చా అని చూస్తా ఉన్నది. కానీ న్యాయస్థానాల ద్వారా ఇది నిజమైనటువంటి రిజర్వేషన్గా నిలబడదు. మాకు వాటాగా మాకు హక్కుగా రావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రావాలి. దీన్ని అడ్డుకోవాలని పదే పదే వీళ్ళు చూస్తా ఉన్నారు. హైకోర్టులో కేసు వేసినారు, ఇక్కడ సుప్రీంకోర్టుకు వచ్చి కేసు వేసినారు. ఇన్ని రకాలుగా ఈ రిజర్వేషన్లు అడ్డుకోవాలని ఎవరైతే చూస్తా ఉన్నారో వాళ్లకు రిక్వెస్ట్ చేసినాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీసీల పక్షాన రిక్వెస్ట్ చేసినాము, మీరు పిటిషన్లు వాపస్ తీసుకోమన్నాము. లేదు మేము పిటిషన్లు వాపస్ తీసుకోము, మేము అట్లాగే మొండిగా ముందుకు పోతాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రానియమనేటువంటి ధోరణితో పోతే మాత్రం తెలంగాణ సమాజంలో ఒక సరికొత్త ఉద్యమం పుడుతుంది, అది తిరుగుబాటుగా మారుతుంది. అది ఆ తర్వాత పరిణామాలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మీ మీ రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళే పిటిషన్లు వేస్తారు, మీ ముఖ్యమంత్రి రెడ్డికి సంబంధించిన ముఖ్యమంత్రి జీవో ఇస్తాడు, రెడ్డి ప్లీడర్ గారే వాదిస్తాడు. ఇలా బీసీలను పిచ్చోళ్ళని చేస్తేందుకు ఇక్కడ మాకు సుప్రీంకోర్టు చుట్టూ, మాకు హైకోర్టు చుట్టూ తింపుకుంటూ ఇలా మమ్మల్ని మోసగించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు రాకుండా పోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బేషరతుగా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
teenmar mallanna గారు, ఈ సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసిన వ్యక్తుల వెనకాల ఎవరున్నారని మీ
వంద శాతం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. నాలుగు కోట్ల మందిని కంట్రోల్ చేయగల శక్తిన శక్తి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు ఇద్దరిని కంట్రోల్ చేసే శక్తి లేదా ఆయన దగ్గర? ఆయన చెప్పొచ్చు కదా, అయ్యా బాబు డెబ్బై సంవత్సరాల నుంచి మనం వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని హక్కులు వాడుకుంటా ఉన్నాము, ఇవాళ మనం దాన్ని అడ్డుకోకూడదు అని చెప్పి వాళ్ళిద్దరిని ఎందుకు మేనేజ్ చేయలేకపోతా ఉన్నారు? కాబట్టి నేనేమంటా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఇలా కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి వాదనలు ఎట్లా జరిగినాయి, ఎంత పెద్ద లాయర్లు వచ్చినారు, ఇక్కడ కూడా ఏమైనా పొరపాటు జరుగుతుందా ఏమని పోయి హాల్లో కూర్చుంటే ఇక న్యాయస్థానం, గౌరవ న్యాయస్థానం ఏం చేసింది, హైకోర్టు దాకానైతే పోయిరా పోరు ఫస్ట్ అని చెప్పి చెప్పడంతో ఆగింది. కానీ ఇది హైకోర్టుతో ఆగిపోయి మళ్ళీ సుప్రీంకోర్టు దాకా రాదన్న నమ్మకం అయితే లేదు. అక్కడ ఆ వ్యవహారం జరుగుతూ మళ్ళీ ఇక్కడికి వస్తుంది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రెడ్డి మిత్రులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మా కడుపు కొట్టకండి, మా పొట్ట మీద కొట్టకండి, దయచేసి మీరు పిటిషన్లు వాపస్ తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. బాయ్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, backward classes welfare, transport Shri Ponnam Prabhakar గారు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఫిషరీస్, అనిమల్ హస్బెండరీ, స్పోర్ట్స్ శ్రీహరి గారు, అట్లాగే మా జై సంవిధాన్ కమిటీ చైర్మన్ డాక్టర్ వినయ్ గారు, ఇతర అడ్వకేట్స్తో పాటు మీ అందరితో ఈరోజు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న forty two percent reservations O B C సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో పైన కొద్దిమంది సుప్రీంకోర్టులో కేసు వేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు ఇక్కడ సీనియర్ అడ్వకేట్స్తో కేసును రిప్రజెంట్ చేసి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చిన దరిమిలా ఈరోజు సుప్రీంకోర్టు ఆ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసినటువంటి కేసుని డిస్మిస్ చేసిందని చెప్పడానికి సంతోషిస్తాం.
So in English, if you want, I'll, I'll tell you. The, the, the reservations for forty-two percent for O B Cs, which has been, uh, you know, passed by the bill in the state of Telangana Assembly by the government. Uh, and after the bill passed, the government of Telangana issued a G O for providing forty-two percent reservations in local body selections for the O B Cs, for which some ex has come to the Supreme Court and filed a case against the state government decision. The court today, today heard the matter and then the court has dismissed it in favor of the state government.
Sir, ఎల్లుండి హైకోర్టులో విచారణ జరగబోతుంది కదా, హైకోర్టులో మళ్ళీ ప్రభుత్వం ఎటువంటి వాదనలు వినిపిస్తుంది?
Sir Bhatti Vikramarka గారు, ఎక్కడా కూడా
Obviously, the government is very clear and the stand what we have taken, the state of, not only the state of Telangana, the whole country has been watching it. We are very clear that the state of Telangana wants to give the reservations to the O B Cs, forty-two percent in local bodies, apart from education and employment also. So now that the local body selections are taking place, the government has already passed a bill and issued a G O also. We will stand by that and we will fight for that.
కట్టుబడి ఉన్నారు
We will apprise the same thing even in the High Court also.
Sir. ఇక్కడ సుప్రీంకోర్టులో ఇందాక ఎక్కడా కూడా కేసు మెరిట్స్లో పోలేదు. అంటే మీరు ఇచ్చిన జీవో చెల్లుబాటు అవుతుందా లేదా అనే అంశంలో పోలేదు. కేవలం తెలంగాణ హైకోర్టులో విచారణ ఉంది కాబట్టి ముందుగా అక్కడ తేల్చుకోమని చెప్పింది. అంటే మీరు ఇచ్చిన జీవో చట్టబద్ధంగా చెల్లుబాటు అవుద్దా లేదా అనే అంశం మీద ఏం ఆ సుప్రీంకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు ఆయన?
That's what I am making it very clear. The case which has come to the Supreme Court has been dismissed in favor of the government. The Supreme Court said this case is not maintainable.
They have merit.
The case which has come to the Supreme Court against the G O has been dismissed. This is what has taken place.